Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో ఎన్నికలు అయితే ముగిసాయి, కానీ దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మాత్రం ఇంకా చల్లారలేదు. ఒక ఒకరు జ్వాల రే రేకెత్తిస్తే ఇంకా ఆ ఆగ్రహ జ్వాలలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. సో ఫైనల్గా ఈసీ ఆదేశాలతో కాస్త సద్దుమరిగింది చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు tdp లో ఉన్న ఒక ఆ ఖచ్చితత్వం ఇటు ఇటు వైసీపీలో కనిపించట్లేదు. ఎలాగైనా కూటమి అధికారంలోకి వస్తుందని అటు గ్రౌండ్ లెవెల్లో తెలుగు తమ్ముళ్ళలో ఉన్న జన సైనికుల్లో ఉన్న ఆనందం ఇటు వైసీపీ కార్యకర్తలు కానీ అభిమానులు కనిపించట్లేదు. సో ఇటు ఇప్పుడే ఇంతకు ముందే ఒక అర్ధగంట క్రితమే జగన్ విదేశాలకు వెళ్ళారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇటు ఫైర్ బ్రాండ్లు కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. అడపదడప ప్రెస్ మీట్లు పెట్టారే తప్ప మేమేం వస్తామనే కాన్ఫిడెన్స్ వాళ్ళలో ఒక తప్పిందని చెప్పాలి నిజంగా. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఎవరు గెలుస్తారు, ఎవరికి అంచనా ఉంది, పెరిగిన పోలింగ్ శాతం ఎవరి వైపు, ఎవరి అంచనాలు ఎటువైపు? సో ఇప్పటిదాకా మీరు చాలా వీడియోలు చూసి విసిగింది ఉంటారు. సో ఏపీలో ఎవరు గెలుస్తారు అనేది ఒక టెన్ మినిట్స్లో మీకు బ్రీఫ్ విశ్లేషణ ఇచ్చేలా ప్రయత్నిస్తాను. నాతో పాటు పొలిటికల్ Analyst Ravindra Babu గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఏపీలో?
ఏపీలో మన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమి ఇంతకుముందు చెప్పాడంటే పెత్తందారులకు పేదలకు జరిగిన యుద్ధం అన్నారు.
అవును.
ప్రజలేమనుకుంటున్నారంటే వికాసానికి వినాశనానికి మధ్య జరిగిన యుద్ధం అంటున్నారు. పరిస్థితి మనం పోలింగ్ సరళి నేపథ్యం ఒకసారి పరిశీలించినట్టయితే అన్నిటికంటే హయ్యెస్ట్ పోలింగ్ జరగటం, ఆ పోలింగ్ సైలెంట్గా జరగల, వైలెంట్గా జరిగింది.
అవును
దానికి నిదర్శనమే పోలింగ్ తర్వాత జరిగిన వైలెన్స్.
అవును.
ఇవన్నీ మనం ఒక్కసారి నిశ్చితంగా గమనించినట్టయితే పోలింగ్ శాతం అత్యధికంగా పెరిగింది కాబట్టి tdp అలయన్స్ గెలుస్తుంది అని అంటే వేగ్గా స్టేట్మెంట్ ఇవ్వటం కాకుండా దానిలో కీన్గా మనం అబ్జర్వ్ చేసినట్టయితే పోలింగ్ శాతం మొదట్లో ఎక్కువ పర్సంటేజీ విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు, లేడీస్ ఎక్కువగా ఓటింగ్ పర్సంటేజ్ అయింది ఫస్ట్ బిఫోర్ నూన్ ట్వెల్వ్ లోపు. సో ఆ పరిస్థితుల్లో ట్రెండ్ చూసినప్పుడు ఏమనిపించిందంటే ఈ వర్గాలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫలితాలను అనుభవిస్తున్న ఓటర్స్ అయి ఉండొచ్చు అని అనిపించింది. ఇక్కడ గమ్మత్తు ఏమంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా హయ్యెస్ట్ పోలింగ్ జరగటం అని కాకుండా వేరే కంట్రీస్లో ఉన్నవాళ్ళు, వేరే స్టేట్స్లో ఉన్నవాళ్ళు, వేరే సిటీస్లో టౌన్స్లో ఉన్నవాళ్ళు జాతరకి వచ్చినట్టు ఓటింగ్కి వచ్చారు.
అవును అవును అవును
మధ్యాహ్నం నుంచి night ten twelve one two దాకా ఓపెక్గా ఓపెక్గా పోలింగ్ బూత్లో లైన్లో నుంచొని ఓటింగ్ వేశారు.
అవును
ఇది ఒక సైడు సైలెంట్ ఓటింగా వైలెంట్ ఓటింగా? ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరగటానికి కారణాలు మనం విశ్లేషించుకోవాలా. సో క్రిస్టల్ క్లియర్, ఇందులో అనుమానం లేకుండా నిస్సందేశంగా నిర్మోహమాటంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ బయట నుంచి వచ్చిన ఓట్లు ఎవరైతే ఉన్నారో సొంత పైసలు పట్టుకొని ఎక్స్పెన్సెస్ బేర్ చేసుకొని వేరే కంట్రీస్ నుంచి రెండు లక్షల మంది వచ్చారు.
అవును. అవును.
వేరే స్టేట్స్, వేరే సిటీస్, వేరే అన్ని ఏరియాస్ నుంచి దాదాపు ఇరవై ఆరు లక్షల మంది బయట నుంచి వచ్చి ఓటేశారు.
అవును.
ఇది దేనికి సంకేతం? వాళ్ళంతా వచ్చింది tdp అలయన్స్ని గెలిపించడానికి అనేది ఒక క్రిస్టల్ క్లియర్ స్పష్టమైన సందేశాన్ని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఓటర్స్కి అర్థమైంది. చూసే
కానీ కానీ ఇక్కడ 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 ఓటర్లో కానీ, గ్రౌండ్లో ఉన్న న్యూట్రల్లో కానీ, లేకపోతే tdp కానీ వైసీపీ కానీ వీళ్ళందరినీ పక్కన తీసుకుంటే వైసీపీ నేతలు, వైసీపీ అభిమానులు, కార్యకర్తల్లో ఒక పోలింగ్కి ముందు ఎలా ఉందంటే బెట్టింగ్ పెడదాం అంటే ఓకే పెడదాం, ఎంత ఎక్స్ట్రా ఇస్తావు అనే ఒక నడిచింది. కానీ పోలింగ్ జరిగిన తర్వాత వాళ్ళలో ఆ అవి అసలు కనిపించట్లేదు. అంటే ఆ సీరియస్నెస్ లేదన్నమాట.
దానికి రీజన్ ఏమంటే, ఒకటి పోలింగ్ సరళి, ఉధృతమైన అవుట్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు పోలింగ్ వేశారు, అది ప్రస్తుతం ఉన్న anti incumbency factor. Number two, ballot ఏదైతే పోస్టల్ బ్యాలెట్ జరిగిందో గత చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనంత అతి పెద్ద ఎత్తున పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరిగింది.
అవును. ఎన్నడూ లేని విధంగా. అవును.
పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరగకుండా చూడాలని ప్రభుత్వంలో గవర్నమెంట్లో ఉన్న ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్స్ వీళ్ళు నానా తిప్పలు పెట్టారు ఫామ్ ట్వెల్వ్ డి ఇవ్వటానికి.
అవును.
వీళ్ళు సబ్మిట్ చేసినప్పుడు అంటే ఓటరు పోస్టల్ బ్యాలెట్ని అవాయిడ్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేశారు. కాబట్టి నాలుగున్నర లక్షలు పోస్టల్ బ్యాలెట్ పోల్ అయినాయి అంటే దాని indication crystal clear T D P side ఓట్లు పడ్డాయి, అందులో అనుమానం లేదు. ఇది క్రిస్టల్గా తెలుస్తుంది ఒకటి. రెండోది, ఒక పొలిటీషియను ఒక ఓటర్ని చూసినప్పుడు ఆ ఓటు నాకు పడిందా అపోజిషన్ పార్టీకి పడిందా అని సెన్స్ చేసే జనరల్ కామన్ సెన్స్ పొలిటీషియన్స్ దగ్గర ఉంటుంది.
అవును.
ఎట్లాగైతే పోలీసు వాడు దొంగను చూడగానే వీడు దొంగ కాదని ఐడెంటిఫికేషన్ సైకలాజికల్ బాడీ లాంగ్వేజ్ చూసి ఐడెంటిఫై చేయగలడో, పొలిటీషియన్స్ కూడా సెన్స్ కామన్ సెన్స్ ఉంటుంది కామన్గా.
అవును.
ఈ పరిస్థితి చూసినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, సెకండ్ లైన్ లీడర్స్ కావచ్చు, ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, మినిస్టర్ స్థాయి కావచ్చు, ఓటర్ జరిగిన ఓట్లు వేసిన తీరు, ఆ పోలింగ్ స్టేషన్స్ వద్ద గ్రౌండ్ రియాలిటీ పరిశీలించినప్పుడు వాళ్ళు స్పష్టంగా అర్థమైంది, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోబోతుంది స్పష్టంగా అర్థమైంది.
యా.
ఈ అర్థమైన నేపథ్యంలో వాళ్ళల్లో ఒక నిశ్శబ్దమైన సైలెన్స్, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కానీ వాళ్ళకి పరిస్థితి స్పష్టంగా అర్థమైంది.
కానీ వైసీపీలో ఏమంటున్నారంటే జగన్ డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ వస్తాయని చెప్పి అంత గట్టిగా చెప్తున్నాడు. కానీ tdp లో ఎవరున్నారు? ఇటు pawan kalyan ఇస్తున్నాడా, చంద్రబాబు ఇస్తున్నాడా, ఎవరు కూటమి నేతలు ఎవరన్నా వచ్చి బహిరంగంగా ఆర్భాటంగా చెప్పారా? అంత కాన్ఫిడెన్స్ మీలో లేదు అనేది గ్రౌండ్ లో వైసీపీ నేతల నుంచి వినపడిన మాట.
ఇప్పుడు టీడీ tdp అలయన్స్ వ్యూహాత్మకంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఆయన ఈ ఫ్రీ టైంలో టెంపుల్స్కి వెళ్ళటం కానీ, మిగతా తర్వాత వచ్చి వన్ వీక్లో మిగతా కార్యక్రమాలని గవర్నమెంట్ ఫామ్ చేయటం కన్ఫర్మ్డ్. ఎవరు ఏమనుకున్నా ఇది ఫిక్స్డ్. సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి పోలింగ్ అయిపోయిన తర్వాత ఒక మూడు రోజుల తర్వాత ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళారు. ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భం మనం ఒకసారి జాగ్రత్తగా గమనించినట్టయితే
మీరు చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూటమి వస్తుందని చెప్తున్నారు.
that is for sure.
కానీ యా కానీ కూటమి నేతల్లో ఆ ఆ సీరియస్నెస్ లేదు. ఎలా, ఎందుకంటారు?
అంటే అది అది మైండ్ గేమా?
సీరియస్నెస్ సీరియస్నెస్ లేదు అంటే అది వ్యూహాత్మకమైన సైలెన్స్. రెండోది, వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడు ఎక్కువ ఆందోళన చేయక్కర్లా. కాన్ఫిడెన్స్ తక్కువ ఉన్నప్పుడు టెన్షన్తో కూడిన ఆందోళన వల్ల వచ్చిన ఈ ఆవేశం, అది లేనప్పుడు స్పష్టమైన క్లారిటీ స్పష్టమైన క్లారిటీ ఉన్నప్పుడుగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంది పరిస్థితి.
అది జగ అది జగన్లో కనిపిస్తుంది అంటారా?
రెండోది, ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళినప్పుడు ఐప్యాక్ టీం బ్యాచ్ మొత్తం ముందు నుంచొని last time one fifty one వచ్చినాయి, ట్వంటీ టూ పార్లమెంట్ వచ్చినాయి, ఈసారి దానికంటే ఎక్కువ వస్తాయి అని చెప్పవలసింది ఎవరు? ఐప్యాక్ వాళ్ళు.
ఐప్యాక్ వాళ్ళు.
వాళ్ళు సపోర్ట్ చేయాల, ఈయన అనౌన్స్ చేశాడు వాళ్ళ తరఫు నుంచి, ఆయన వాళ్ళు చేయాలి కదా, number one. Number two, I-PAC బృందం ఎవరైతే వెనక నుంచున్నారో అందులో నలుగురు లేడీస్, మీరు స్పష్టంగా ఇక్కడ ఏదైనా విజువల్ ఉంటే, ఫోటో ఇమేజ్ ఉంటే మీరు గమనించవచ్చు. ఆ నలుగురు లేడీస్ ఎవరైతే ఉన్నారో ఐప్యాక్ టీముగా చెప్పబడుతూ ఫోటో తీసుకున్న బృందంలో గతంలో వైజాగ్లో ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది.
సమ్మిట్ యా
ఆ సమ్మిట్లో ఇదే నలుగురు అక్కడ పారిశ్రామికవేత్తల పాత్రలో వచ్చి వైజాగ్ ఇన్వెస్టర్ సమ్మిట్లో ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళు పారిశ్రామికవేత్తలా, ఐప్యాక్ టీం మెంబర్సా, ఎవరు వాళ్ళు? ఏమిటి వింత నాటకం? సో దీన్ని బట్టి ఏమవుతుందంటే ఈ రహస్యం బయటకు వచ్చేసింది.
సార్ మీరు ఇక్కడ ఐప్యాక్ టీం అన్నారు కదా, ఒక చిన్న డౌట్ నాకు ఏంటంటే ఒక ఒక రాష్ట్రానికి సీఎం ఒక రాష్ట్రానికి సీఎం ప్లస్ ఒక పార్టీ అధినేత ఎప్పటి నుంచో ఉన్నారు.
ఎస్,
సో ఇంత ఎస్టాబ్లిష్డ్ పార్టీ పెట్టుకొని ఒక ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక పొలిటికల్ స్ట్రాటజీస్ అక్కడికి వెళ్ళి పార్టీ గెలుస్తుంది చెప్పడం ఏంటి? ఎందుకంటే పార్టీలో పనిచేసిన నేతలు కానీ జెండా మూసిన కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. సో ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు పెట్టాలి, లేదంటే పార్టీ అంతర్గతంగా ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ ముందు ప్రకటించాలి ఏమైనా ఉంటే మనమే గెలుస్తామనేది.
అండ్ రెండు అంశాలు, పార్టీ వాళ్ళని పక్కన పెట్టడం అంటే ఐప్యాక్ దగ్గర అసందర్భం అది రెండోది.
అంటే ఇక్కడ పార్టీ వాళ్ళని పక్కన పెట్టినట్ట?
రెండో పాయింట్ వచ్చినప్పుడు ఐప్యాక్ దగ్గర వీళ్ళు చెప్తున్నప్పుడు వెనక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ అన్నారు. ఆ ఫోటో మీరు ఒకసారి గమనించినట్టయితే వాళ్ళ ఫేసులు అప్పుడే మాడిపోయి ఉన్నాయి, స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మూడోది, ఆ విధంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు నాలుగో తారీఖు జరగబోయే ఓటింగ్ దీంట్లో కార్యకర్తలు ఏజెంట్లుగా కూర్చోవడానికి కూడా కార్యకర్తలు దొరకరామో నంబర్ వన్. ఈ లోపు ఈయన లండన్ ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్ళొచ్చే లోపు ఈ మంత్రుల స్థాయి, ఎమ్మెల్యే స్థాయి ఎవరైతే కీ పొజిషన్ పొలిటీషియన్స్ ఉన్నారో వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి వాళ్ళు మళ్ళీ వేరే వ్యూహరచన చేసుకోకుండా వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యకర్తలు జారిపోకుండా మనోనిబ్బరం నింపటానికి ఆర్టిఫిషియల్గా సృష్టించిన మాట తప్పది. ఆ సన్నివేశం చూస్తే అది రియల్గా అన్న మాట కానే కాదు. ఈ కార్యకర్తలు బయటికి ఎక్కడ పోతారో, ఏజెంట్లు బూత్లో రేపు కౌంటింగ్ అప్పుడు కూడా దొరకరాము, ఈలో పొలిటీషియన్స్ ఎటు జంప్ అవుతారో, ఆలోచన ఎట్లా ఉంటుందో అని ఆందోళన వచ్చినందు భయాందోళన వల్ల ఆయన ఆ విధమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అది వాస్తవకి వాస్తవానికి దూరంగా ఆయన మాట్లాడుతున్న మాటలు అనేది ఆయన బాడీ లాంగ్వేజ్లో, ఆయన ఫేస్లో క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోద్ది. ఇంకొక విషయం మనం గమనించినట్టయితే నైన్టీన్ నైంటీ ఫోర్లో ఏం జరిగిందో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అదే రిపీట్ అవుతుంది. తెలుగుదేశం అలయన్స్ ఇంతకు ముందు రానంత ఒక అద్భుతమైన మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. చేసిన తర్వాత మనం మళ్ళీ విశ్లేషిద్దాం.
యా సార్, ఇంకోటి ఏంటంటే ఒక వైసీపీ కార్యకర్త నాకు ఫోన్ చేశారు టూ డేస్ బ్యాక్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. సో నేను ఇలా పందెం పట్టాలనుకుంటున్నా, మరి ఎంత పడతావు ఏంటంటే ఒక లక్ష రూపాయలు పడతా అని చెప్పాడు. సో ఎటు పడతాం అనుకుంటున్నా, లేదు నేను వైసీపీ అధికారంలో వచ్చే పడతాం, కానీ నాకు ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం భయం వేస్తుంది. నేను మా లోకల్ నాయకుల్ని, మా జిల్లా స్థాయి నాయకుల్ని, ఇన్ఛార్జీలని వాళ్ళని కనుక్కున్నా, వాళ్ళైతే పెట్టుకోండి అనే ఇదిలో ఉన్నారు. కానీ ఎన్నికల ముందు మీరు పెట్టండి, రేషియో ఎక్కువ ఇచ్చైనా పర్వాలేదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు పెట్టుకోండి అని లైట్గా మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనటానికి ఇంకొక చాలా నిదర్శనాలు ఉన్నాయి. అందులో ఒక నిదర్శనం, ఒక ఫ్యాక్టర్, ఒక జస్టిఫికేషన్, ఒక ఇండికేషన్ ఏమంటే బెట్టింగ్ రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇంతకు ముందు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎక్కువగా బెట్టింగ్ జరిగినాయి, పార్టీ పవర్లోకి వస్తుందని. ఇప్పుడు పరిశీలించినట్టయితే ఆ బెట్టింగ్ పర్సంటేజ్, దాని మీద బెట్టింగ్ పెట్టే వాళ్ళ పర్సంటేజ్ తగ్గిపోతా ఉంది. అది fact, crystal clear indication. It itself is a crystal clear indication. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఓడిపోవడం ఖాయం కాబట్టి బెట్టింగ్ రాయుళ్ళు అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెట్టింగ్ మొత్తం తగ్గిపోయింది పూర్తిగా. అది ఇండికేషన్ కాదా అది ఓడిపోతుందని?
వాళ్ళకి వాళ్ళ కాస్త కోస్త మనోధైర్యం ఇవ్వడానికి జగన్ అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా?
వాళ్ళ బెట్టింగ్ రాయుళ్ళ కోసం అయ్యి ఉండొచ్చు, కార్యకర్తలను పట్టుకోవడం కోసం అయ్యి ఉండొచ్చు, ఈ మంత్రులు ఎమ్మెల్యేని గ్రిప్పులో ఉంచుకోవడం కోసం అయ్యి ఉండొచ్చు. రకరకాల కారణాల వల్ల ఆయన ఆ విధమైన మాట మాట్లాడవలసి వచ్చింది తప్ప ఓడిపోతున్నామని ఆయనకి తెలుసు. ఎందుకంటే గతంలో ఈ వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వాళ్ళకు ఉన్నాయి, కాకపోతే బయటికి చెప్పలేరు కదా. కాబట్టి అది స్పష్టమైన ఇండికేషన్.
సార్ ఫైనల్గా నా క్వశ్చన్ ఏంటంటే, ఒక చిన్న ఆర్టికల్ సార్ మన హ్యాష్ ట్యాగ్లో వచ్చింది. వైసీపీలోని ఫైర్ బ్రాండ్లు ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు, పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, ఇంకా గుడివాడ అమర్నాథ్ కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, సో ఇలాంటి ఒక ఐదారుగురు ఫైర్ బ్రాండ్లు ఒకవేళ వాళ్ళు ఓడిపోతే కోయి డాన్సే నెక్స్ట్ ఐదేళ్ళు అనే ఒక ఆర్టికల్ రాశాం సార్. సో అంటే దానిపైన అది నిజంగానే ఉంటదంటారా? ఎందుకంటే మొన్నటిదాకా జగన్ మీద కనీసం ఈగ వాళ్ళని ఇచ్చేవాళ్ళు కాదు, ఈగ వాళ్ళతే ఏదో ఒక ప్రపంచం బదులైపోయినట్టుగా వీళ్ళు వీళ్ళ రియాక్షన్స్ ఉండేవి. వాళ్ళ యాక్షన్ ఏమో కొంచెం, బట్ వీళ్ళ రియాక్షన్ ఏమో ఇంత, గోరంతా కొండంత. సో వీళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ తగిలే అవకాశం ఉందంటారా? ఒకవేళ ఎఫెక్ట్ తగిలి ఓడిపోతే నెక్స్ట్ ఐదేళ్ళు ఏంటి పరిస్థితి?
ఇక్కడ రెండు అంశాలు. ఎవరైతే అతిగా ప్రవర్తించారో, ఫైర్ బ్రాండ్స్ అని పిలువబడే ఈ ప్రముఖ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఓడిపోవటం confirm, that is for sure, number one. Number two, T D P alliance పవర్లోకి వచ్చిన తర్వాత ఈ ఫైర్ బ్రాండ్స్ మీద కక్ష సాధింపు చర్యలు ఉంటాయా అనేది మీ ప్రశ్న.
అవును.
కక్ష సాధింపు చర్యలు ఉంటాయి అని నేను చెప్పలేను, కామెంట్ చేయలేను. కక్ష సాధింపు చర్యలు ఉండాలి అని కూడా నేను అనుకోను ఒక పెద్ద మనిషిగా. కాకపోతే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
అంటే ఇండైరెక్ట్గా ఉంటుందని చెప్తారు.
కక్ష సాధింపు ఉండదు, కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, అంతవరకు అయితే క్లియర్.
అదే ఏదో ఒక రకమైన యాక్షన్ అయితే ఉంటుంది. యా, సో ఇది రవీంద్రబాబు గారు చెప్పేది, చట్టం తన పని తాను చేసిపోతుంది, ఏపీలో ఎట్టి పరిస్థితుల్లో కూటమే విజయం సాధిస్తుందని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి hashtag you.
Thank you.